Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము యాభై యాభై మూడవ అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనము చూసుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడొకడును లేడు. అయితే ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే దావీదు గారు రచించిన ఈ యొక్క దైవ ధ్యానమైనటువంటి కీర్తనను మనం చూస్తే ఇక్కడ బుద్ధిహీనుల కొరకు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. దావీదు గారు దేవుణ్ణి ఎంతగా అనుభవించాడో ఆయనకు తెలుసు, లేక ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనకు కూడా తెలుసు. దావీదు గారికి ఒక చక్కటి బిరుదు ఉందేమనంటే దావీదు నా హృదయానుసారుడని యేసుక్రీస్తు వారే దావీదు కొరకు, దావీదు గారి కొరకు ఒక సాక్ష్యము చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి అంతటి దావీదు, రాజు అయినటువంటి దావీదు, దేవునితో సహవాసము కలిగినటువంటి దావీదు గారు గొప్పగా మాట్లాడుతూ ఉంటున్నాడు ఇక్కడ. బుద్ధి హీనులు తమ హృదయములో దేవుడు లేడని అనుకుంటారు అని స్పష్టంగా మాట్లాడుతూ ఉంటున్నారు. నిజముగా ఈ లోకంలో చూస్తే చాలామందిని మనం గమనించవచ్చు, బుద్ధిహీనులే నిజముగా. ఏమని అంటే వారు దేవుడు లేడని వారి హృదయంలో అనుకుంటారు. దేవుడు లేడు, మా తల్లిదండ్రులే దేవుళ్ళు అని భావించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈ సృష్టిని చూసినప్పుడు, ఒక నరుణ్ణి చూసినప్పుడు ఆ యొక్క నరునిలో ఆ యొక్క కలుగ చేసిన విధానమును చూడగా నాకు ఆశ్చర్యమును భయమును కలుగుచున్నదని దావీదు గారే పలుకుతారన్నమాట. ఒక తల్లిదండ్రుల గర్భములో ఒక శిశువు జన్మించాలి అంటే దేవుని క్రియ లేకుండా అది జరగనే జరగదండి కదా. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఒక నరుడు ఎంతోమంది జీవితాల్లో ఒక గర్భము రావాలంటే దేవుడి వలనే సాధ్యం. అది ఒక మనిషి మనిషి గర్భాలను తెరవచ్చు అంటే ఈ లోకంలో ఎంతోమంది గొడ్రాలుగా ఉండనే ఉండరండి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కొందరు బుద్ధిహీనులు హృదయంలో అనుకుంటారంట, దేవుడు లేరు, ఎవరు లేరు, రాళ్లకు మొక్కొచ్చు, చెట్లకు మొక్కొచ్చు, దేనికైనా మొక్కొచ్చు అని వారు సృష్టిని ఆరాధిస్తూ ఉంటున్నారు. కానీ సృష్టిని తయారు చేసిన దేవుణ్ణి ఆరాధించలేకపోతూ ఉంటున్నారు.
వారు బుద్ధిహీనులు. వారు ఎలాంటి కార్యములు, ఆ బుద్ధిహీనులలో ఉండే జ్ఞానం ఏంటి, వారి స్వభావం ఏంటి, వారి తెలివి ఏంటి అని మనం గమనిస్తే వాడు చెడ్డ కార్యములు చేయిస్తాడంట, చెడిపోయిన వాడు అంట వాడు. బుద్ధిహీనుడు పిచ్చోడు ఏం చేస్తాడు? నిజముగా రాళ్లతో కొడతాడు, వాని బట్టలు వాడే తింటాడు, వానికి మంచి ఏదో తెలియదు, చెడు ఏదో తెలియదు. మనుషులను చూసినప్పుడు రాళ్లతో కొడతాడు, వాని బట్టలు వాడే నములుక తింటాడు కదా, పిచ్చి పిచ్చిగా ఉంటాడు. బుద్ధిహీనులు చేసే కిరి క్రియలు అలాంటివి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, బుద్ధిహీనులు దేవునితో అసహ్య కార్యములు చేస్తారంట. అసహ్య కార్యములు అంటే మనం చూడొచ్చు, త్రాగుడు, వ్యభిచారము, ఒకరిని నిందించడము, ఒకరిని హత్య చేయడము, ఒకరిపైన అబద్ధ సాక్ష్యాలు పలకడము వగేరా వగేరా ఎన్నో ఉంటాయండి. బుద్ధిహీని బుద్ధిహీనునికి ఎన్నో విచిత్రమైన లక్షణాలు ఉంటాయి. కాబట్టి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు, బుద్ధిహీనులు దేవుడు లేడు అని అనుకొని వీరు ఇవన్నీ కార్యములు జరిగిస్తూ వారికి మేలు చేయువాడొకడును లేడు. ఆ విధముగా చేస్తూ ఉంటే చివరికి వారికి ఏ ఒక్కడు కూడా మేలు చేయడు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది. నిజముగా మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటను కోస్తాడని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ప్లస్ నువ్వు మంచి క్రియలను చేసినప్పుడు దేవుడు ఒకానొక రోజు అనేకులు నిన్ను పరామర్శించడానికైనా, నువ్వు బలహీన స్థితిలో ఉన్నప్పుడు అనేకులు నిన్ను చూడడానికైనా వస్తారు, కానీ బుద్ధిహీనుని చూడడానికి చివరికి ఎవరూ రారంటండి. కాబట్టి నిజముగా నువ్వు బుద్ధిహీనుని వలె జీవిస్తావా, జ్ఞానము కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తూ జ్ఞానవంతుని వలె ఉంటావా? నిన్ను నువ్వు తెలుసుకోవాలి, సరిచేసుకోవాలి. సృష్టిని ఆరాధిస్తావా, సృష్టిని సృష్టించిన దేవుణ్ణి ఆరాధిస్తూ జ్ఞానము కలిగి నడుచుకుంటావా? గమనించుకోవాలి. బుద్ధిహీనుని వలె ఉండకూడదు, ఎందుకంటే వాడు అసహ్య కార్యములు చేస్తాడు, చివరికి వాని బ్రతుకు దగ్గరికి ఏ ఒక్కరు కూడా రాడు. వాడా ఆమెన బుద్ధిహీనురాలు వలె బ్రతుకుతూ ఉంది, అలాంటి వారు బ్రతికి కూడా వేస్టే అనే ఆ యొక్క మాట, అలాంటి సాక్ష్యాన్ని నువ్వు ఈ లోకంలో సంపాదించుకోకూడదండి. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి కదా. మనిషికి ఈ లోకంలో ఒకే ఒకే జీవితము ఉంటుంది కనుక ఆ జీవితాన్ని చక్కగా దేవునికి అప్పగిస్తూ అనేకులకు సాక్షార్థమైనటువంటి జీవితాన్ని జీవించాలి. కానీ ఆ వారు బ్రతికి ఉండి కూడా వేస్ట్, బాగా చనిపోయారు అనే మాట రావడానికి వీల్లేదు ఎవరి నోటిలో నుంచి.
ఒక ఒక వ్యక్తి కొరకు బ్రతకాలి అని సాక్ష్యం చెప్పాలి, కానీ బ్రతికి ఉండి కూడా వేస్ట్ అని ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో ఆ యొక్క జీవితము వ్యర్థమండి. దయచేసి మా మీరు సరి చేసుకోవాలి. ఎందుకంటే బుద్ధిహీనుల వలె మీ జీవితం ఉండకుండానట్లు జ్ఞానము కలిగి నడుచుకునే స్వభావము మనందరికీ ఉండాలని నిత్యము దేవుని సన్నిధిలో దావీదు వలె ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఆశీర్వాదములను తెచ్చుకునే వారము ఉండు ఉండాలని ఈ సమయంలో దేవుడే నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మీరు ప్రార్థన చేసినట్లయితే, మోకరించినట్లయితే మనము ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైనటువంటి దేవ, నిత్యము మీరు వేవే దూతల చేత కొనియాడుతున్న నా తండ్రి నీకు మహిమ కలుగునుగాక. నిజముగా దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారి అసహ్య కార్యములు చేస్తారు అని నీ వాక్యము తెలియచేస్తూ ఉంటుందయ్యా. అయ్యా చివరికి ప్రభా ఏ నరుడు వాని దగ్గరకు రాడు అంటున్నావు. దయచేసి ప్రభా బుద్ధిహీనుల వలె ఈ లోకంలో మేము జీవించకుండానట్లు అయా నీ సన్నిధిలో మంచి సాక్ష్యము కలిగి ప్రభా జీవించి అనేకులకు మాదిరికరమైనటువంటి వారి వలె ఉండుటకు తండ్రి నీ కృపను నీ కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ the lord అందరికీ.